సో ఇప్పుడు ధ్యాన సాధనలో అనేక అంశాలు చెప్పారు. స్థూలము సూక్ష్మం కూడా, ఆసన స్థితి, తర్వాత దృష్టిని ముందు నాసికాగ్రం. ఇక్కడ చాలా మందికి ఒక డౌట్, నాసికాగ్రం అంటే ముక్కు కొన, ఇక్కడ ఇక్కడ ఏది బెస్ట్ అండి అని అడుగుతుంటారు. ఇక్కడ చూస్తే మంచిదా, ఇక్కడ చూస్తే మంచిదా? నీకెక్కడ మంచిది అయితే అక్కడ. ఇంకోటి ఏంటంటే ఇది ఆజ్ఞాచక్ర స్థానం. డైరెక్ట్గా మనసుని బలవంతంగా దృష్టిని తీసుకెళ్ళి అక్కడ పెడితే ఇవన్నీ సూక్ష్మమైన సెంటర్స్ కదా, ఎనర్జీ సెంటర్స్, కాబట్టి మనస్సు ఇదైపోతుంది, డిస్టర్బ్ అయిపోతుంది. బలవంత నొక్కి పెడతారు కొంతమంది, ఇట్లా పెడుతుంటారు, అట్లా పెట్టేవాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమంది బాగా స్థూలంగా ఇక్కడ ఒక ఒక కరక్కాయో లేదు గట్టిది పెట్టి దానికి రబ్బర్ బ్యాండ్ ఇటు పట్టీలాగా వేసుకుంటారు అక్కడ దృష్టి నిలవటానికి. అవును, అంత ఘో మూర్ఖమైన సాధనలు చేసి ఈ నరాలన్నీ దెబ్బతిని మెంటల్ అయిపోయి పాడైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా చెప్పేవాళ్ళు ఉన్నారు, చేసేవాళ్ళు. లేకపోతే ఇక్కడ గట్టిగా ఏదో గట్టిగా పెట్టుకోవడం, ఎందుకంటే మనసు అడ్డుపోతుంది, అందుకు ఆ నొక్కబడుతుంటే అటే ఉంటుందంట. అమ్మో ఎంత స్థూల ఉంటారు. అట్లా చేయనే చేయకూడదు, దానివల్ల చాలా దెబ్బతింటుంది అది. అందుకని ఇక్కడ శంకరాచార్యులు ఈ నాసికాగ్రం అన్నప్పుడు ఇది ఇది అని చెప్పలే. ఇందాక భ్రువోహ మధ్య అన్నప్పుడు చెప్పాడు భురుక్టు, ఇక్కడ నాసిక అగ్రం అన్నాడు. ఇది కూడా కావచ్చు, ఇది కూడా కావచ్చు. ఇప్పుడు ఇలా చూస్తే ఈ దృష్టి కిందికి వస్తుంది, ఈ పైన చూస్తే పైకి వెళ్తుంది, అంతేగా మన గేజ్ దృష్టి. సో దృష్టి ఒక్కచోట నిలవాలి. ఇదైనా పర్వాలేదు, ఇదైనా పర్వాలేదు. ఎందుకు అంటే నాసాభ్యంతర చారణౌ ఇందాక ఐదో అధ్యాయం చివరిలో చెప్పాడు. సో ఇక్కడ చేసినప్పుడు ఏమవుతుందంటే దృష్టి ఈ లోపల సంచరించేటువంటి వాయువు చూసారా, అది సమంగా ఉంది. మీ నిలబండి, మీ లోపల మీ ఈ హంస ఇది సంచారం తెలుస్తుంది ఇక్కడ నిలిపినప్పుడు ఈజీగా. ఈ ఇక్కడైతే డైరెక్ట్గా మనస్సు అది కనెక్షన్ ఉంది. సో ఇంతకీ ఎందుకు పెట్టాలి ఇక్కడ అంటే, ఇక్కడ ధ్యానించొద్దు, ఇక్కడ ధ్యానించొద్దు. ధ్యానం యొక్క ధ్యేయ వస్తువు ఇది కాదు, ఇది కాదు. మరి ఏమిటి ధ్యేయ వస్తువు? పరమాత్మే. మరి ఎందుకు ఇక్కడ సంప్రేక్ష్య అన్నాడు, బాగా దృష్టి నిలపాలన్నాడు ఎందుకు? ఈ దిక్కులు చూస్తుంది. లేకపోతే చిత్తము చలించి అటు ఇటు పోతుంది. ఆ చాంచల్యాన్ని కంట్రోల్ చేయడానికి ముందు ఈ నాసికాగ్రంలో నిలపాలి. అర్థమైంది? అది కూడా ఇక్కడ శంకరాచార్యులు ఇవా అనే పదాన్ని కలిపి చెప్పారు. ఇక్కడ టెక్స్ట్లో శ్లోకంలో ఇవా లేదు. శంకరులు మాత్రం భాష్యంలో అక్కడ ఎలాగూ సంప్రేక్ష ఇవా అంటే చూస్తున్నట్టుగా పెట్ ఉండాలి, అంతేగాని కంటితో చూడొద్దు. కంటితో చూసేప్పుడు చూడండి మనం ఇలా చూస్తాం, అలాగ ముక్కు కొనని అట్లా చూస్తున్నట్టుగా దాని మీద కన్ను ఇది తిప్పటం కాదు, కొంచెం దీని మీద దృష్టి నిలపటం, దృష్టి నిలపటం. అవునా? అంతే తప్ప ఇలా గుడ్లు ఇలా కంట పెట్టి గట్టిగా దాని మీద నొక్కి పెట్టి చేయకూడదు. బలవంతంగా చూస్తూ ఇవ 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 అంటే చూస్తున్నట్లుగా అని దృష్టి నిలపాలి. సరే, దేనికోసం ఇదంతా? కారణం ఏంటంటే ఈ కన్ను మనస్సు అన్ని ఇంద్రియాల్లో ఏంటి నయనం ప్రధానం సర్వేంద్రియాణం అంటాడు. ఒప్పుకుంటారా? ఒప్పుకోవాలి. అన్ని ఇంద్రియాల్లోకెల్లా కన్ను ఎందుకు ప్రధానం? కంటిలో నుంచి మన వ్యక్తిత్వం యావత్తు బయటకు వస్తుంది. మన మనస్సు. చూపులోనే దృశ్యమున్నది, చూపులోనే మోహమున్నది, అన్ని దాంట్లోనే ఉంటాయి. మన దృశ్యాలన్నీ చూపులోనే, అవునా కాదా? కాబట్టి చూపును బట్టి మన మనస్సు యొక్క భావాలు వ్యక్తీకరించబడతాయి. ఒప్పుకుంటారా? హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలుసు. ఏ అట్లా చూస్తున్నావేంటి అంటారా? అవునా కాదు? సరిగ్గా లేదనుకో, ఏ అలా చూస్తున్నావేంటి? చూపును బట్టే. నీ మొహం చూస్తే అర్థమైపోతుంది లేదు, చూపులోనే అన్ని తెలుస్తున్నాయి. వాడి దిష్టి చూపండి అనరా? అంటారా? కొంతమంది చూస్తే దిష్టి తగులుతుందండి అంటారు. అంటే చూపులో ఏమవుతుంది? భావన, భావన అంతా చూపులో బయటకు వస్తుంది. ఒప్పుకుంటాం కదా. సో చూపును బట్టి మనసు ఉంటుందా? మనసును బట్టి చూపు ఉంది కదా. ఇన్ the same way చూపును బట్టి మనసు కూడా, మనసును బట్టి చూపు ఉన్నట్టు చూపును బట్టి మనస్సు. ఎందుకని? మనం దేన్ని చూస్తే మన చూపు ఏమవుతుంది? మన మనస్సు అటు పోతుందా లేదా? నేను అటు చూసుకుంటే అబ్బే నేనే అంటే ఎట్లా కుదురుతుంది? అందుకే దిశశ్చ అనవలోకయన్ అన్నాడు. మన చూపు అటు పోయిందంటే ఆటోమేటిక్గా మన కాన్సన్ట్రేషన్ అటు పోయినట్టే, డిస్టర్బ్ అయిపోయినట్టే, అంతే కదా.
ఇటు చెప్తున్నా కూడా చూపులు పోతుంటాయి. అంత చాంచల్యం మనకి, చెప్తున్నా మళ్ళీ చూపులు పోతుంటాయి పక్కకి. అంటే చూపు పోయిందంటే మన దృష్టి పోయింది, మన దృష్టి మనస్సు కదిలింది అని అర్థం. ఈ ఇది ఇంత చాంచల్యం ఉంటుంది మనస్సుకి. దీన్ని కంట్రోల్ చేయడానికి ఏమన్నారు, ముందు ఒక చోటికి తీసుకొచ్చి పెట్టు, కాసేపు బాగా నిలుపు, తర్వాత ధ్యేయ వస్తువుపై నిలపచ్చు. ఈ ఒక్క చోటే నిలపకుండా నేను పరమాత్మను ధ్యానిస్తానంటే ముందు ఒక చోట ధారణ చేయి, సంప్రేక్ష్య బాగా నిలిపిన తర్వాత అప్పుడు ఏం చేయాలి, అప్పుడు ఏం చేయాలి తర్వాత శ్లోకంలో చెప్పాను. ప్రశాంతాత్మా విగత భీః
ప్రశాంతాత్మా విగతభీః
బ్రహ్మచారి వ్రతే స్థితః
బ్రహ్మచారి వ్రతే స్థితః
మనః సంయమ్య మచ్చిత్తః
మనః సంయమ్య మచ్చిత్తః
యుక్త ఆసీత మత్పరః
యుక్త ఆసీత మత్పరః
యుంజన్నేవం సదాత్మానం
యుంజన్నేవం సదాత్మానం
యోగీ నియత మానసః
యోగీ నియతమానసః
శాంతిం నిర్వాణ పరమాం
శాంతిం నిర్వాణపరమాం
మత్సంస్థామధిగచ్చతి.
మత్సంస్థామధిగచ్చతి.
ఇక్కడ కూడా కొన్ని కొన్ని సూచనలు ధ్యానం అభ్యాసం చేసేవారికి. ఇలా చిత్తాన్ని ఏం చేయాలి ఇప్పుడు? ఏకాగ్రం ఎక్కడ తీసుకురావాలి? నాసిక కొనకి తీసుకువచ్చి దిక్కులు చూడకుండా ముందు అక్కడ తీసుకురావాలి. అంటే తాత్కాలికమైనటువంటి ఒక స్థానం, దృష్టి నిలపటానికి ఒక స్థానం చెప్పారు. సరే, తర్వాత ఏం చేయాలి? శరీరం కూడా స్థిరంగా పెట్టుకోవాలి. అప్పుడు కొన్ని కొన్ని మానసికమైన అడ్జస్ట్మెంట్స్ కొన్ని ఉన్నాయి. ఏమిటది? విగత భీహి అంటే భయాలన్నీ వదలాలి. తర్వాత బ్రహ్మచారి వ్రతే స్థిత, బ్రహ్మచర్య వ్రతములో నిలిపిన వాడై ఉండాలి. ఏది? మనస్సుని. తర్వాత ప్రశాంతాత్మ, ఈ అశాంతికి సంబంధించినటువంటి ఆలోచనలు కానీ విషయాలు కానీ వదిలేయాలి. మనః సంయమ్య, మనస్సుని బాగా నియమించాలి. తర్వాత మచ్చిత్త, యుక్తుడై మచ్చిత్త, చిత్తాన్ని నాలో నిలిపి మత్పరహ ఆసీత, నన్నే లక్ష్యంగా పెట్టుకొని కూర్చోవాలి. ఏ నన్ను స్వామి? కృష్ణుడా, రాముడా, శివుడా, ఎవరు? పరమ, అది ఏమీ కాదు. ఇవన్నీ రూపాలు, భగవంతుడి యొక్క వివిధ దివ్య రూపములు. ఇక్కడ చెప్పింది కృష్ణుడు చెప్పిన స్థాయి నాలో నాలో అంటే ఎవరు? నిర్గుణ నిరాకారమైన పరమాత్మే ఈయన. ఒక్కొక్కసారి ఈశ్వరుడు స్థాయికి దిగి వచ్చి మాట్లాడతాడు. ఇదంతా బోధ చేసిందంతా ఈశ్వర స్థాయిలోనే బోధ చేశాడు. కానీ నేను నన్ను అన్నప్పుడు మాత్రం ఇక్కడ చాలా సందర్భాలలో నిర్గుణ నిరాకారమైన ఆ పరమాత్మే, ఆ పరమాత్మే అంతరాత్మగా ఉంటాడు. సో ఇప్పుడు ధ్యానము అంటే ఇది నిర్గుణ ధ్యానమే ఇక్కడ చెప్పారు, కానీ సాకార ధ్యానము కాదు కాదు. ఇప్పుడు ఏమన్నారు? మచ్చిత్త, ఈ చిత్తాన్ని నాలో పెట్టు. ఎప్పుడు ముందు సంయమం చేస్తేనే నాలో నిలుపుతాడు, అంటే పరమాత్మలో. తర్వాత లక్ష్యం ఏముండాలి? మత్పరహ అంటే వేరొక లక్ష్యం ఉండకూడదు, నన్నే లక్ష్యంగా పెట్టుకొని ఈ అభ్యాసం అనేది చెయ్యాలి. సో ధ్యేయ వస్తువు ఎవరు? పరమాత్మ. తర్వాత కూర్చోవాలి, యుక్త ఆసీత. ఇందులో మూడు ప్రిపరేషన్స్ చెప్పాడు. ఒకటి బ్రహ్మచారి వ్రతం, బ్రహ్మచర్య వ్రతం, రెండు విగత భీహి, మూడు ప్రశాంతాత్మ. ఇక్కడ బాగా గమనించండి, ప్రశాంతాత్ముడు అయితేనే ఆత్మని ధ్యానించగలడు. చాలామంది ఏం చెప్తారంటే ఇప్పుడు నువ్వు ధ్యానం చేయి నీకు ప్రశాంతత వస్తుంది అంటారు, అవునా? ఇప్పుడు అందరు చెప్పేది ఏంటి? నువ్వు ధ్యానం చేస్తే ప్రశాంతత వస్తుంది. ఇక్కడ అట్లా చెప్పట్లే. నువ్వు పరమాత్మని ధ్యానించాలంటే నీకు ముందు ప్రశాంతత వస్తేనే ధ్యానించగలవు. పరమాత్మని ధ్యానించాలంటే నువ్వు ఒక రూపం ధ్యానం చేయాలనుకోండి, రూపంలో అనేక అంశాలు ఉంటాయి, అవునా కదా? ఈ అనేకంలో మనసు పెట్టడానికి ఇంత ఏకాగ్రత అవసరంలా, అవునా? అవునా కదా? మరి ఇప్పుడు ఉదాహరణకి మనకు రాముడు అంటే ఇష్టం, కృష్ణుడు అంటే, అప్పుడు ఏంటి ఆ పైన శిరస్సు నుంచి ఈ కింద పాద నఖాగ్రము వరకు చూడొచ్చు చూడొచ్చు అది ధ్యానం, అది రూపధ్యానం. రూపం ధ్యానం చేసినప్పుడు ఎన్ని ఉంటాయి? ఎన్నో ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క దాని మీద దృష్టి నిలపచ్చు. ఈ చేస్తే తప్పులేదు, మంచి. అది కూడా ఒక అభ్యాసం. దేనికి? ఏకాగ్రత కోసం. మనస్సు దివ్యమైనటువంటి రూపాన్ని కనుక నిలిపితే మనస్సు ఏమవుతుంది? శుద్ధి అవుతుంది, ఏకాగ్రత వస్తుంది. అందుకు చేయవచ్చు, తప్పులేదు.
ఆ ధారణ కోసం అవన్నీ చెయ్యాలి. నామము, నామస్మరణ దేనికోసం? ధారణ కోసమే కాదు. ఒకే ఆలోచన నిరంతరం కొనసాగిస్తుంటే అన్యమైన ఆలోచనలు పక్కకు పోతాయి కదా, అందుకని ధారణ కోసం జపం చేయమని. ఇవన్నీ మంచివే, కాదని చెప్పట్లే. ఇవన్నీ ఏకాగ్రత కోసము, ధారణ కోసం చెయ్యవలే. అయిన తర్వాతే అప్పుడు ధ్యానం. ఏ ధ్యానం? పరమాత్మ. సో ఇక్కడ చెప్పింది అది. దేనికోసం? మత్పరహ ఆసీత. ఇంకేం లక్ష్యం ఉంటుంది ఈ స్థితికి వచ్చిన తర్వాత? పరమాత్మలో ఏకమవ్వాలి, అదే లక్ష్యం. తర్వాత ఆ ఏకమవ్వాలంటే నా చిత్తం ఎక్కడ పెట్టాలి? చిత్తం ఇంకో చోట పడితే ఏకత్వం ఎలా వస్తుంది? లీనం అవ్వలేం కదా. మచ్చిత్త, నన్నే నా చిత్తము నాలో నిలపాలి. తర్వాత విగత భీహి, భయాలన్నీ వదలాలి. ఏం భయం? ఓ మనకు భయాలకి ఎంత తక్కువ, అన్ని భయాలే. కానీ తన గురించి తనకు భయం, శరీరం గురించి భయం, నాకు అది వస్తువుల గురించి భయం, వ్యక్తుల గురించి భయం, ఆ తనకున్న వస్తువులు, ఏవో రకరకాల భయాలు ఏవో కలుగుతూనే ఉంటాయి మనిషి, అవునా కదా? ఈ భయాలన్నీ వదలగొట్టుకోవాలి. ఎందుకంటే నేను పరమాత్మలో ఏకత్వాన్ని పొందటానికి నేను ప్రయ ప్రయత్నం చేస్తాను. అక్కడ తప్ప రక్షణ ఇంకెక్కడ ఉంటుంది? అన్నిటికంటే మించిన రక్షణ అదే. అన్నిటికంటే మించిన ఆనందము, సుఖము, శాంతి దొరికేది అక్కడే కదా. నేను ఆయన రక్షణలో ఉన్నా ఇంకెక్కడ పోతా? ఈ భయాలు, భయాలకు కారణం ఏంటి చెప్పండి? బాగా ఆలోచిస్తే భయం ఎందుకు వస్తుంది? ద్వయాత్ భయం భవేత్. నాకంటే అన్యమైనది ఒకదాన్ని తలుచుకున్నప్పుడు ఏమైపోతుందో అని భయం, అవునా? పరమాత్మ ఒకటే, ఆయన ఆయన నేనే, ఇంకెవరు లేరు. అప్పుడు భయం, ఇంకో వ్యక్తితో భయం, ఇంకో వస్తువుతో భయం. ఆయన ఆయనతో ఉన్నప్పుడు భయం, నిర్భయత్వం. భగవంతుడితో అనుసంధానం చేస్తే భయమేలే. భగవంతుడి యందు ప్రేమ ఇష్టం ఉండాలి కానీ భయపడేవాడు భక్తుడు ఎట్టవుతాడు? కానే కాడు, అవునా? విగత భయాలన్నీ పోగొట్టుకోవాలి, నిర్భయత్వం. ఇది సాత్వికమైన ఇది. తర్వాత బ్రహ్మచారి వ్రతే స్థిత, బ్రహ్మచర్య వ్రతంలో ఉండాలి. ఎప్పుడు? అప్పుడు. అదేంటండి అంటే ఏంటి? పెళ్లి కాని వాళ్ళు, సో వాళ్ళే ధ్యానం చేయాలా అని కాదు, దానికి దీనికి సంబంధం లే. బ్రహ్మచర్య వ్రతం అంటే కేవలం ఒక ఇంద్రియాన్ని కంట్రోల్ చేయటం కాదు, దశ ఇంద్రియములను సంయమించటమే బ్రహ్మచర్యం. దశ ఇంద్రియాలంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మ, కాళ్ళు, అన్ని ఇంద్రియములను ఎప్పుడూ సంయమంలో పెట్టుకుంటే అది బ్రహ్మచర్యం. All round control.
ఆల్రౌండ్ అంటే ఏంటి? ఎప్పుడు. సో ఈ బ్రహ్మచర్య వ్రతం అనేది సదా ఆచరిస్తున్నప్పుడు అప్పుడు కూడా దాంట్లో చిత్తం నిలబడుతుంది. ఒక అర్థం నిజమే కదా. ఇప్పుడు మనస్సుని ఏకా పరమాత్మలో నిలపాలంటే ఏకాగ్రం చే చేయడానికి ఒక ఇంద్రియం లాగినా చిత్తము పోతుంది కదా దృష్టి. ఒక ఇంద్రియము బలహీనంగా ఉండి అది విషయం వైపు లాగినా ఈ చేయి వెళ్ళిపోతుంది అక్కడ. సో అన్ని ఇంద్రియాలని సంయమించాలి, అది బ్రహ్మచర్యం. లేకపోతే ఇలాంటి స్థితి ప్రాక్టీస్ చెయ్యకపోతే ఏదో ఒక ఇంద్రియం ఎప్పుడో ఒకప్పుడు లాగుతుంది. ఇలా పది వైపులా పది వైపులా లాగబడతాడు. ఇంకా వాడి పరిస్థితి ఏంటి చెప్పండి. ఇంకోటి, గురుదేవులు దీనికి ఒక మంచి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. కేవలం ఇంద్రియాలను సంయమించటమే కాదు బ్రహ్మచర్యం అంటే. మరి ఏమిటట? బ్రహ్మణి చరతి ఇది. బ్రహ్మణి అంటే బ్రహ్మములో, పరమాత్మలో. దానికోసమే కదండి ప్రయత్నం. అప్పుడే ఎట్లా అంటే బ్రహ్మ విచారములో అని అర్థం. పరమాత్మ చింతనలో, విచారములో, పరమాత్మ స్వరూపాన్ని గురించిన చింతనలో నిలిపినప్పుడు ఏమవుతుందంటే దృష్టి అప్పుడేమవుతుంది, ఈ ఇన్ని పక్కలకు వెళ్ళిపోదు. అందుకే ఏకాగ్రం చేసి నిలపాలన్న. ముందు ఏకాగ్రత కోసం ఇక్కడ తీసుకురావాలి. తర్వాత దేని మీద పెట్టాలి దృష్టి? పరమాత్మ. పరమాత్మ చింతనలో నిలిపినప్పుడు అప్పుడు మనసు ఏమవుతుంది? ఇహ వీటిలో ఉండదు. సో బ్రహ్మచర్యము అంటే ఏంటి ఇక్కడ అర్థం? పరమాత్మలో నిలపటం, ఆ మిగతావన్నీ సంయమించబడటం. దీంట్లో నిలిపినప్పుడు ఆ సంయమనం వస్తుంది. ఏ దీంట్లో? పరమాత్మలో. ఎందుకంటే వాటికి ఆలంబన ఏమి ఉండదు ఇంకా ఇంద్రియాలకి, లేదు కదా. ఆత్మచింతనలో ఏం ఆలంబన ఉంటుంది? ఏ వస్తువు లేదు అక్కడ, ఏ దృశ్యము లేదు. కాబట్టి బ్రహ్మచింతనలో, విచారణలో మనస్సు నిలిపినప్పుడు మిగతా ఇంద్రియములన్నీ సంయమించబడతాయి. అది లేకపోతే వాటిని కనీసం విల్ పవర్తో అయినా సంయమించాలి. కానీ కేవలం will power సరిపోదు. Will power అంటే పట్టుదలతో, ప్రయత్నంతో. ఇది ఒకదానికొకటి కాంప్లిమెంటరీ. కొంతవరకు సంయమనం తీసుకురావాలి తన will power. తర్వాత ఏం చేయాలి? పరమాత్మలో నిలపాలి. ఈ బాహ్యమైన ఇంద్రియాల సంయమనం లేకుండా పరమాత్మ నిలపటం కష్టమే, కష్టమే. అందుకని ఈ సంయమనం ఎప్పుడూ అవసరమే. అంటే ఏ ఇంద్రియాన్ని ఎప్పుడు ఎంతవరకు వాడుకోవాలి, అనేది ఎప్పుడు అలర్ట్గా ఉండాలి, కాన్షియస్గా ఉండాలి. అనవసరమైన ఇంద్రియ చాంచల్యానికి లో ఇది గురి కాకూడదు. అంటే ఇంద్రియాలు చంచలం, మనసు కూడా వాటి వెనక పడిపోతూ ఉంటుంది. కానీ బుద్ధి ఒకటి ఉంది కదా, లక్ష్యం ఇది అని తెలిసిన తర్వాత ఎప్పటికప్పుడు అనవసరంగా వెళ్ళిపోతున్నప్పుడల్లా వెనక్కి లాగాలి. ఏయ్ పక్కకు పోతున్నావు రైట్, ఎవరికి చెప్పుకోవాలి? తన ఇంద్రియాలకే చెప్పుకోవాలి, తన మనసుకే చెప్పుకోవాలి, తన మనసుకే. అన్ని ఇంద్రియాలు ఒక్కదాన్ని వదిలిపెట్టడానికి లేదు. ఒక కన్నుని కానీ, ఓ చెవుని కానీ, ముక్కుని కానీ, అన్ని ప్రతిదీ. అసలు సాధన అంతా ఇదేనండి. ముందు ఎక్స్టర్నల్గా ఇది చేస్తే తప్ప లోపలికి వెళ్ళలేడు. ఈ పదింటిని నియమించడానికి బోల్డు సాధన చెయ్యాలి. ఆ తర్వాత మనస్సు నిలపటం, అవునా కాదా? అంతే తప్ప కదిలే దానిపై నిలబడి ధ్యానం చేయాలంటే కాదు. కదలని స్థిరమైన తత్వం పరమాత్మ, అక్కడ పెట్టాలి. ఇది ధ్యానం. అంతే తప్ప మిగతావన్నీ ఏమిటి? ఆ లక్ష్యాన్ని అందుకోవటానికి టెంపరీగా మనసుకు ఒక ఆలంబన ఇస్తున్నాం. అది నాసికాగ్రం కావచ్చు, నాసికలో సంచరించే గాలి కావచ్చు. అది అది.